శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను చెప్పే విషయం ఏంటంటే, ఇంటికి మొదటి సంతానం, ఇంటికి మొదటి సంతానం కనుక నేను చెప్తున్నటువంటి రాశులలో కనుక జన్మించినటువంటి వారు, ఇంటికి మొదటి సంతానం నేను చెప్తున్నటువంటి రాశులలో కనుక మీరు జన్మిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీరు సంపన్నులుగా మారిపోతారు. నిజమండి. అయితే నేను కొన్ని రాశుల పేర్లు చెప్తాను చూడండి. ఒకటి మీన danassu rashulu, meena rashi వారు కానీ danassu rashi వారు కానీ, వృశ్చిక మేష రాశుల వారు కానీ, వృశ్చిక మేష, తర్వాత simha rashi, కన్యా mithuna rashulu, మొత్తం దాదాపుగా ఏడు రాశులు అండి. అయితే దాదాపుగా ఇంటికి మొదటి సంతానం ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఎవరు జన్మించినా కూడా ఇంటికి మొదటి సంతానం వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందండి. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఆడవాళ్ళలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళ లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా మారిపోతుంది. నేను చెప్పినటువంటి ఇంటికి మొదటి సంతానం కనుక ఈ రాశులలో కనుక జన్మించినట్టయితే, నేను గతంలో కూడా ఈ వీడియో నేను తీయడం జరిగింది, చాలా మందికి చెప్పడం జరిగింది, చాలా మంది ఈ యొక్క జాతకాలను కూడా మన దగ్గర పరిశీలన చేసుకోవడం కూడా జరిగింది. అయితే కొంతమంది మాకు మెసేజ్ కాల్ చేసి మాట్లాడడం కానీ మెసేజ్ చేసేది ఏంటంటే, మేము ఇంటికి మొదటి సంతానం మీరు చెప్పినటువంటి రాశులలోనే జన్మించాము, కానీ మాకు ఎలాంటి ప్రయోజనాలు అయితే ఇప్పటి వరకు లేదు, మీరు చెప్పినట్టుగానైతే ఏమి కనిపించట్లేదు, మేము ఆల్రెడీ మీ దగ్గర మీ దగ్గరికి వద్దాం అనుకున్నాం, కానీ ఈ వీడియో చూసిన అప్పటి నుండి మేము రావడం ఇంకా మాకు కరెక్ట్ కాదనిపించింది అని అనుకున్నారు. కానీ ఇక్కడ ఒకటి గమనించండి, ఇంటికి మొదటి సంతానం నేను చెప్పినటువంటి రాశులలో కనుక మీరు జన్మించినట్టయితే మీకు అద్భుతంగా ఉంటుందని చెప్పాను. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఫస్ట్ మన పేరు ఉంటుంది కదా, మన పేరు మనకు తల్లిదండ్రులు నిర్ణయించినటువంటి ఒక పేరు ఉంటుంది. ఆ పేరు రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఆ పేరును సరి చేసుకోవాలి. ఆ పేరును సరి చేసుకుంటే ఖచ్చితంగా మీకు మీ పేరు యాక్టివేట్ అయితే మీకు ఈ అదృష్ట యోగం కలుగుతుందండి. అలా అన్నానని చెప్పేసి మీరు ఈ పేరుని డిగ్రీస్లో క్యాలిక్యులేషన్ చేసి లెక్కలు రాసుకుంటున్నారు. ఇప్పుడు ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క డిగ్రీలో ఉంటుంది. ఈ అక్షరాలన్నీ డిగ్రీలలో క్యాలిక్యులేషన్ చేసి అక్కడ పెడితే అలా కాదండి, డిగ్రీలను క్యాలిక్యులేషన్ చేసడం అది ఆ విధంగా కాదు. దీనికి ఫిల్లర్ లెటర్స్ ఉంటాయి.
ఆ ఫిల్లర్ లెటర్లను మనం గమనించాలి. తర్వాత మన బర్త్ డేట్లో మనకు మన డేట్ ఆఫ్ బర్త్లో డెస్టినీ నంబర్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క అక్షరానికి కూడా కొన్ని కొన్ని డిగ్రీస్ ఉంటాయి, వాటిని క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. లీస్ట్గా వస్తుందండి. దాదాపుగా నేను ఇప్పటివరకు చూసిన పేర్లలో టూ సెవెంటీ నుండి త్రీ సిక్స్టీ లోపు కొంతమంది క్రాస్ అయ్యారు. అంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు ఆ విధంగా క్రాస్ అయింది పేరు, అంటే డిగ్రీస్ క్రాస్ అయ్యాయి. చాలా మందికి ఎనభై డిగ్రీలు, అరవై, ముప్పై, నలభై ఇలా మైనస్, అంటే ఇక మైనస్ లోనే ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ప్లస్లోకి వచ్చిన వాళ్ళు అయితే లేరండి. ప్లస్ ఎక్కడి వరకు వస్తుంది? టూ సెవెంటీ దాటితే ప్లస్లోకి వచ్చినట్టు. మైనస్ అంతా టూ సెవెంటీ నుండి కింద పడిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ మైనస్ డిగ్రీలో ఉన్నటువంటి వారే. వారికి అదృష్టం రాదండి. చేసిన కష్టం చేస్తే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందలేరు వారు. ఎప్పుడు కూడా రుణబాధలు కలిగి ఉంటారు, ఆస్తి నష్టం జరుగుతూ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య ప్రతి దానికి చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారండి. ఒక ఆవిడ మన దగ్గర కరెక్షన్ తీసుకోవడానికి వాళ్ళు హిమాయత్ నగర్కి వచ్చారు మనకు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను చెప్పే విషయం. అంటే చాలా జరిగినాయి కానీ ఒక విషయం అది గుర్తుకొచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఒక్కగానొక అమ్మాయి, ఒక్కతే ఒక్కడే బాబు, ఒకతే అమ్మాయి, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, గారాబంగా పెంచుకున్నారు అమ్మాయిని. ఎలాంటి కష్టం రాకుండా పెంచారు పాపని. ఏది అడిగితే అది కొనిచ్చారు, ఏది కావాలంటే అది చేశారు. లాస్ట్కు వాళ్ళకు సంబంధం, ఆ పాపకు సంబంధం చూసినప్పుడు మన ఇంట్లో ఏ పని చేయకుంటుంటే అత్తవారింటికి పోతే పని చేయకపోతే కుదరదు కదా, ఏదైనా పని చేయాలి. లేదంటే మనం అల్లారు ముద్దుగా పెంచుకున్న పాప అక్కడికి వెళ్ళే వరకు వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నారు అనుకోండి, దాన్ని తట్టుకునే పరిస్థితి అమ్మాయికి ఉండకపోవచ్చు. నాలుగు ఊరికే నాలుగు మాటలు తల్లిగారింట్లో తిడుతూ కొడుతూ అది చేసినప్పుడు అక్కడికి పోతే ఇక్కడ అదే అక్కడ అదే అవుతుంది కాబట్టి అక్కడ ఉండగలుగుతుంది. ఇక్కడ మనం అపురూపంగా పెంచుకుంటాం, అక్కడికి పోతే ఒక నాలుగు మాటల వరకు మైండ్లో పెట్టుకుని ఏం చేస్తారంటే సూసైడ్ అటెంప్ట్ చేసింది అమ్మాయి. సూసైడ్ ఏం పెద్ద విషయం కాదు. అమ్మాయి సూసైడ్ దేని గురించి చేసిందంటే, అమ్మాయి తిన్నటువంటి ప్లేటుని కడిగి పక్కన పెట్టొచ్చు కదా అన్న విషయం మీద ఒక మాట అత్తగారు గట్టిగా అన్నందుకు ఆ అమ్మాయి నేను చనిపోతానని సూసైడ్ అటెంప్ట్ చేసింది. తిన్న పళ్ళాన్ని కడిగి పక్క పెట్టుకోవచ్చు, అలా ఎందుకు ఉంచావమ్మా అని అడిగిందట. ఇక్కడ అమ్మాయి చేసేదేమంటే తిని పళ్ళెం అక్కడ పడేసేది, పని వాళ్ళు వాళ్ళు వీళ్ళ తల్లిదండ్రులు ఎవరో కడిగేశారు. కానీ ఇక్కడ కాదు కదా. ఆ విషయానికి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది. దాంట్లో వాళ్ళ వాళ్ళ అత్తింటి వారి తరపున తప్పేం లేదండి, పని చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలని చెప్పారు. అమ్మాయికి సెట్ కాలేదండి.
అమ్మాయి వాళ్ళ తల్లి నా దగ్గరికి వచ్చి ఇట్లా జరిగిందండి అని చెప్పేసి బాధపడుతూ చెప్పింది అమ్మాయి. అయితే నేను మెయిన్గా ఏంటంటే నేను ఫస్ట్ చెప్పాను కదా, ఇంటికి మొదటి సంతానం అయితే ఈ రాశిలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత లైఫ్ బాగుంటుందని. అమ్మాయికి ఏంటంటే ఆ పేరు శిరీష, ఆ శిరీష అనే పేరు కనుక చూస్తే కేవలం ఈ సెవెంటీ డిగ్రీస్లోనే ఉంది పేరు, డెబ్బై డిగ్రీలోనే ఉంది. ఆవిడ కావాల్సింది రెండు వందల డెబ్బై డిగ్రీల పైన ఉండాలి పేరు, టూ సెవెంటీ నుండి త్రీ సిక్స్టీ మధ్యలో ఉండాలి. ఏం లేదమ్మా, నేను ఒకటే ఈ పేరు కొంచెం చేంజ్ చేసి ఇస్తాను, అమ్మాయిని రోజు ప్రాక్టీస్ చేయమని చెప్పండి, అంతా సర్దుకుంటుందని చెప్పాను. అన్నట్టుగానే నేను ఇచ్చినటువంటి పేరును చేస్తే అమ్మాయి ఫాస్ట్ అయిపోయిందండి. అంటే పనులలో పనులు చేసుకోవడం, ఎవరైనా మాట అంటే కూడా దాన్ని పట్టించుకోకపోవడం, చాలా బ్రహ్మాండంగా మంచిగా చక్కగా పనులు చేసుకున్న అత్తగారి అత్త వాళ్ళ ఇంట్లో మంచి పేరు తెచ్చుకుందండి పాప. అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియాలి ఫస్ట్. అందుకే పెళ్లిళ్ళు చేసి అత్తవారింట్లో పంపేటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ప్రకారం పేరును సరిచేసి వాళ్ళ కోణాలను డిగ్రీలో ఉన్నటువంటి పేర్లు మంచి పాజిటివ్ ఎనర్జీగా వచ్చేది మూడు వందల అరవై డిగ్రీలో కోణంలో వాళ్ళ పేరును సరి చేసి వాళ్ళని పంపించారనుకోండి, ఎలాంటి కష్టం ఉండదండి మీకు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కూడా ఇంటికి మొదటి సంతానం ఈ రాశులలో కనుక మీరు జన్మించినట్టయితే మీకు ఉద్యోగం కలగాలంటే ఖచ్చితంగా మీ పేరును మార్పు చేసుకోవాలి, చిన్న చేంజెస్ చేసుకోవాలి. ఇది చేంజ్ చేసుకుంటే ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, పాస్పోర్ట్లో, సర్టిఫికెట్లో అంతా చేంజ్ చేయాలా అని అనుకోవద్దండి. ఎక్కడ చేంజ్ చేయని అవసరం లేదు. పేరును రోజు ప్రాక్టీస్ చేస్తే చాలు. మీరు ప్రాక్టీస్ చేయకపోతే అలాగే ఉంటుంది, ప్రాక్టీస్ చేస్తే గ్రోత్ వస్తుంది, అంతే తేడా. ఇవన్నీ ఎందుకని మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి గెజెట్ చేయించుకున్నారనుకోండి, ఎప్పటికీ జీవితకాలం పనిచేస్తుంది. అలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మీరు రా కోర్సు రాసినంతసేపు మీకు పికప్ అవుతున్నది. ఇప్పుడు బ్యాటరీ మనం ఛార్జింగ్ పిన్ ప్లగ్లో పెట్టాము, ప్లగ్లో పెట్టి స్విచ్ ఆన్ చేయగానే బ్యాటరీ ఎక్కుతూనే ఉంటుంది. మనం తీసామనుకో ఉన్న బ్యాటరీ అక్కడ ఉంటుంది, అక్కడ అయిపోతుంది. నీకు కావాలనుకుంటే నువ్వు బ్యాటరీ ఛార్జ్ చేసుకుంటూనే ఉండొచ్చు, మీరు రాస్తూనే ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఫస్ట్ మీ పేరుని మంచి అదృష్ట సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, తప్పకుండా మేలు జరుగుతుందండి. ఇంటికి మొదటి సంతానం ఇలాంటి రాసులలో కనుక జన్మించినటువంటి వారు ఏం ప్రయోజనం లేదు, మాకు డెవలప్మెంట్ లేదు, మేము ఎలా ఉన్నాం అలా ఉన్నాం, లైఫ్ అంతా కూడా చిందరవందరగా ఉంది, నష్టాలు జరుగుతున్నాయి, కష్టకాలంలో ఉన్నాము అనుకున్నటువంటి వారు పేరును ఒక్కసారి మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను, అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను.
Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన. సమస్య ఎలాంటి సమస్య అయినా కూడా ఆ సమస్యకు ఖచ్చితమైనటువంటి పరిష్కారం మాత్రం నేను తప్పకుండా చూపెడతానండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు ఒకసారి మీ జాతక కుండలి, మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ టైమ్ ఆఫ్ birth ఉంటే టైమ్ ఆఫ్ బర్త్ పంపించండి. ఇవన్నీ నేను పరిశీలన చేస్తాను. పేరులో బలాన్ని మూడు వందల అరవై డిగ్రీల లోపు అంటే టూ సెవెంటీ నుండి త్రీ సిక్స్టీ మధ్యలో నేను పేరును సరి చేస్తాను. దాన్ని మీరు రోజు నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఇక ముందు కూడా మీకు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా కలిగే ఆలోచన కూడా ఉండదండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, మంచి జరుగుతుంది. నేను చెప్పేది అక్షరాల నిజం. కాబట్టి ఇంటికి మొదటి సంతానం నేను చెప్పినటువంటి సింహరాశి, మరి మీన, ధనస్సు, వృశ్చిక, తర్వాత మేష అండ్ కన్య, మిథున, ఈ యొక్క ఏడు రాశులలో కనుక మీరు జన్మించినట్టయితే మీ పేరును ఒక్కసారి మార్పు చేసుకొని మంచి డిగ్రీస్ కోణంలో కనుక దాన్ని సెట్ చేసుకున్నట్టయితే మీ జీవితం యాక్టివేట్ అవుతుంది, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.